నమస్తే అయ్యా.
నమస్తే, నమస్తే, రా పెద్దయ్య, కూర్చో.
బాగుండారు కదా?
బాగున్నాం, బాగున్నాము, కూర్చో, కూర్చో.
అమ్మా. అందరు బాగున్నారా ఇంట్లో?
ఆ, ఇంట్లో అందరు బాగున్నారు.
మా అక్క?
అందరు బాగున్నారు. మీరు కూడా అందరు బాగున్నారు కదా?
ఆ, ఇదే బాగా, ఇంకా బాగంటే.
ఆ, అంతేలే.
విత్తనాలు కూడా వేసిరి.
ఆ. చలి బాగా పండుతుంది.
వానలు పడే ఓ రకంగా పడినాయిలే. పడాలి, ఇప్పుడు పడాలా.
ఇప్పుడు పడాలంటే ఇది శీతాకాలం కదా.
లే, అక్కడ కాదు.
ఆ.
ఇప్పుడు పడితే కొంచెం పైరకి మళ్ళీ ఎట్లా మళ్ళా?
బాగుంటది అంటావు. చెప్పు.
అదే పిల్లోడు ఉన్నాడు మళ్ళా.
ఆ.
చూడు, బాగా ఉన్నవాడు, బాగా మంచి ఆస్తి.
ఆ.
డబ్బు బాగుంది.
సరే మరి.
డబ్బు, బంగారు, ఎండి, పొలాలు.
ఆ. ఆ.
చాలా సావుకారి.
సరే మరి అట్లే.
ఒక్కడే కొడుకే.
సరే మరి అట్లయితే ఓ పని చెయ్యి.
చెప్పు.
పిలుసురాపో మరి.
పిలుచుకొస్తా సున్నికే.
ఆ, నేను చూడాలి కదా, నేను చూడాలి కదా ఫస్ట్.
నువ్వు చూడాలంటావా?
నేను చూడాలి కదా.
అవు, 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 కరెక్టేలే. సర్లే, పోయేస్తాలే, పోయి పిలుచుకొని వస్తా. పోయేస్తాము, నీతో మాట్లాడి.
అవులే.
పోయేస్తామని చెప్పి వచ్చినాడు, పిల్లోడు కూడా ఉన్నాడు.
ఆ.
తొలకొచ్చిన ఎంట పెట్టుకొని.
సరే, సరే.
ఎందుకైనా మంచిది, మీరు అట్లా అడుగుతారని నాకు డౌట్ వచ్చింది.
బావు. డౌట్ వచ్చింది లేవు.
డౌట్ వచ్చే పట్టుకొచ్చిన.
ఆ, సరే పోయి.
పోదంటానైనా చిన్నగా పోయేస్తాము అని తొలకొచ్చిన.
ఆ. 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 పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు.
అవు, అవులే.
కాబట్టి మనం పెళ్లి పెద్దలం కాబట్టి ఓసారి మీ అబ్బాయిని పిలుచుకొని వస్తే నేను వాడిని టెస్ట్ చేస్తా.
అవులే, సరేనా? అన్ని విషయాలు మాట్లాడుతా అంటావు.
నేను అన్ని మాట్లాడి కనుక్కుంటా మళ్ళా, ఎందుకంటే అవతల వాళ్ళకి చెప్పాలి కదా.
ఆ, ఆ, ఆ.
కాబట్టి నువ్వు పోయి తొలుకొని రాపో తొందరగా.
పోయేస్తా, పోయేస్తా.
లేట్ చేయొద్దు.
పిల్లోడు ఆడ కూర్చోబెట్టి, మీరు ఉండరో లేరో అని చెప్పి ఇంటికి వెళ్ళి పోయేస్తానైనా కూర్చో అని చెప్పి పిల్లోని కూర్చోబెట్టి వచ్చా ఇట్లా.
ఆ. ఆ. సరే, సరే.
ఏమి?
పిలుచుకున్నారా?
పోయేస్తాలే, ఎంతసేపు?
పిలుచుకున్నారా లేకపోతే అయినా ఫోన్ చెయ్యి.
ఎంతసేపు వస్తా?
ఆ, పేరా పో, పో, పో.
ఓయమ్మ. ఇట్లా పోతే ఏమైనా కుక్కలు గిక్కలు ఉండవా ఈ పక్క ఇట్లా పోతే?
రెండు పందులు అయితే అవతల ఉన్నవి.
ఆ.
ఇవతల కుక్కలేమో ఒక్కటే ఉంది. నువ్వు పో, ఏం కాదు పో.
కొరకవు కదా, మీకు రావు కదా.
రావు, రావు, రావు. ఏమో వస్తే కొంచెం ముద్దు పెట్టుకుంటావు పో. యాడ దొరికిన సంతర నాయన, ఇట్లా ఉండరు అంతా. ఆ?
ఎవరప్పా?
సారు.
ఈ సారేనా?
ఆ, సరే.
ఎవరు?
కూర్చో.
నువ్వేనా పిల్లనిచ్చేది నాకు?
లే, లే.
ఏ, నేనెందుకు ఇస్తా?
ఆయన పెద్ద మనిషి.
బాగుండవు, నేను పెళ్ళిళ్ళ పేరేని.
మధ్య మనిషి, మధ్య మనిషి.
మధ్య మనిషి, బ్రోకర్.
బ్రోకర్ అంటారు.
యా బ్రోకరు?
పెళ్ళిళ్ళ బ్రోకర్.
మనకి, అమ్మాయిలకి మధ్య మనిషిని బ్రోకర్ అంటారు.
ఆ? ఆ?
మ్యాచింగ్, మ్యాచింగ్ చేస్తాం మేము.
నువ్వేనా?
ఎస్.
తాళి కట్టేది?
నువ్వు కడతావు తాళి.
నువ్వు కట్టిపిస్తావు.
నేను కట్టిపిస్తా.
అట్లా చెప్పు.
ఆ.
ఏమో మాట్లాడతారు మీరు.
సర్లే గానీ.
ఏం చెప్పప్పా?
ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులా? చాలా మంచి పేరే.
ఆ, మళ్ళీ శ్రీకృష్ణుడిని.
ఆ, మరి.
ఆ. ఏం మళ్ళీ ఏం మాట్లాడాలంటే?
అడుగుదాం, అడుగుదాం, ఆయన ఏం అడిగిన దానికి చెప్పాలి నువ్వు.
అడగప్ప, నువ్వు ఏం అడుగుతావు అడుగు. ఆ, చెప్తాను ఏమి.
కొంచెం వెనక్కి జరుగు కొంచెం అట్లా.
ఆ, సరేలే ఏమి.
ఇప్పుడు నీ పేరు శ్రీనివాసులు అంటివి కదా, సరే డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
ఆ, మర్చిపోయినానులే.
మీ నాన్నకు తెలుసు కదా?
తెలిసింటది, ఆ మనిషి నాకు ఎదురు.
ఎదురా?
సరిగ్గా మాట్లాడము ఇంట్లో.
మాట్లాడరా?
ఆ,
సరే, మళ్ళీ ఈయన ఏమవుతాడు?
ఇతను మా నాన్న ఫ్రెండ్.
ఏంటి స్నేహితుడు,
ఓహో, మామ.
వాళ్ళిద్దరే క్లోజు.
అవులే అవులే అవులే.
నేను
స్నేహితులము.
ఆహా.
ఎక్కువ.
వాళ్ళ నాయన నేను ఓ కారళం.
ఆ. ఓకే. మరి ఏం తరగతి చదువుకున్నావు?
నేను 9కి అయితే పోయింటి.
ఆ,
ఏమి ఆడ టీచర్ సరిగ్గా చెప్పలేకపోతే రాయితో నెత్తి పలగొట్టి వచ్చిన.
ఆ. వాయమ్మ కదరా నాయనో, నువ్వేమో ఇట్లా ఉండవు.
సరిగ్గా చెప్పకపోతే ఏం చేయాలా?
సరిగ్గానే చెప్పలేదు వాళ్ళు.
సరిగ్గా చెప్పలేదులే, నాకు నచ్చలేదులే స్కూలు.
యా సబ్జెక్ట్ నచ్చలేదు?
అన్నీ ఆ సబ్జెక్ట్ అయితే అన్నీ.
ఏదో సార్, అవన్నీ తెలియదు వానికి, పిల్లలకి.
సరే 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 సరే.
తెలియదు అవన్నీ మాకు.
డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, 9వ తరగతి
సబ్జెక్టులు
తెలియదు.
పాస్ కాలేదు.
ఏదో ఒక రాపించినారు అట్లా, రాపించినారు అట్లా.
ఆ. సరే, నాన్న పేరేం పేరు?
ఏం నువ్వే చెప్పకపోయినా ఇప్పుడు నాయన పేరు చెప్పాలంటే కూడా నాకు సిగ్గు, ఇష్టము సిగ్గు లేదు, సిగ్గే లేదు మనిషికి.
ఇష్టం లేదు. ఉమ్. అబ్బా. ఉమ్.
సరే సర్లే, పోన్లే.
ఎదురు.
అమ్మ పేరనే చెప్పు.
అమ్మ సుంకులమ్మ.
సుంకులమ్మ,
సుంకులమ్మ. సరే మంచిదబ్బా. సుంకులమ్మ మారమ్మ
సుంకన్నలే వాళ్ళ నాన్న పేరు.
ఏమలే నువ్వే
సుంకన్నానా?
సుంకన్న సుంకులమ్మ.
చెప్పుకో.
సరే సర్లే కానీ మరి నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు?
చెప్పాలి వాడికి ఆశ్చర్యపోయింది.
నాకేం పని చేయాలని నాకే గాడు, నాకేం గాడు పట్టిందప్ప?
ఇప్పుడు
500 ఎకరాలు ఉన్నాయి, ఏం చెప్పలేదా నువ్వు?
ఉంది ఉంది ఉంది, పొలం మంచి ఆస్తి చెప్తే కదా.
అట్లా కాదయ్యా, ఎప్పటికైనా సరే ఆడపిల్లల తండ్రులు ఏమడుగుతారంటే ఫస్ట్ చదువు అడుగుతారు, ఏం పని చేస్తారు అని అడుగుతారు.
ఓ అడుగుతారు.
చదివినోడు ఏం సాకినాడప్ప, ఎవరిని ఏం సాకినాడప్ప? చదివినోడు చదువు ఎంత?
ఊకుండ్రా, నువ్వెందుకు మాట్లాడతావు?
నువ్వు చెప్పాలి అవన్నీ.
నేను మాట్లాడతాలే.
చదువు ఉంటే జ్ఞానం పెరుగుతుంది.
ఏం నాకు జ్ఞానం లేదనుకుంటువా? నువ్వు ఏం ప్రశ్నలు అడుగు, పట్ట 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 చెప్తా.
చెప్తాడు వాడు.
ఏమే
బా షార్ప్ షార్పు.
సరేలే కానీ
ఏమే
తాటి తాటి నుంచి ఎప్పుడన్నా చూసినావా?
నేను అట్లా చిల్లర చిల్లర తినను, చూడను, అట్లాంటి ముట్టను.
అయ్యో దేవుడా,
సార్ తెలవానికి సార్
మేము అంతా ఇవి ఎగ్ పఫ్లు, నూడిల్స్, గోబీ మంచూరియా బాగా మేము అట్లాంటి.
బాగా తిన్నాడు. ఆస్తి పాస్తి ఉన్నాడు బా, వానికి ఏం తక్కువ?
ఆస్తి ఎంత ఉంది?
100 ఎకరాలు ఉంది, 100 ఎకరాలు ఉంది.
ఎంత? ఇది మాగానా లేకపోతే మెట్ట భూమియా లేకపోతే నీళ్ళు పారేదా?
పారత నీళ్ళు పారేది కూడా ఉందిలే, ఉంది ఉందిలే
మళ్ళీ
ఆ.
ఉంది.
బోర్లు బాగా వేసినాంలే చేనులో.
రెండు
ఎంత సంవత్సరానికి ఆదాయం ఎంత వస్తుంది?
ఇంకా అవన్నీ నేను అవన్నీ చెప్పను నేను.
వల్ల వానికి తెలుసు. ఒడ్డు పండుతవి, జొన్నలు పండుతవి, కొర్రలు పండుతవి.
పట్టించుకో.
చూడప్పా పెద్ద మనిషి, నాకు సంవత్సరానికి ఒక మూట వస్తుంది ఇంట్లో.
ఆ,
నేను దాన్ని ఏం చేస్తానో నాకే తెలియదు.
ఆ.
కొంచెము దాన్ని ఒక గదిలో వేసేసిన, రూమ్లో వేసి పారేసిన డబ్బులు.
మరి అక్క చెల్లెళ్ళు,
ఎవరు లేరు, నేను ఒక్కనే,
ఒక్కడే
తమ్ముడు, అన్న?
ఎవరు లేడు.
బా, నువ్వు అటైతే
ఒక్కడే
రాజుని అప్ప ఇంటికి.
నువ్వే రాజువి, నువ్వు మంత్రివి,
ఏమనుకుంటివి?
అదృష్టవంతుడు చాలా.
అదృష్టవంతుడివి.
ఏమంటే పెళ్ళి కూడా వద్దనుకునింటి, ఈ మనిషి
ఆ,
ఏమే ఏమంటే ఒక ఇంట్లో చేస్తాము
ఊరికే అడ్డం వచ్చి పెళ్లి చేసుకో.
ఆ, అదేలే కరెక్ట్లే.
ఈ మనిషి కోసమే నేను పెళ్లి చేసుకుంటుండేది,
బాగుండదు. ఆస్తి ఆస్తి
అంటే పెళ్ళామని మంచికి ఇస్తావా ఇట్లా?
నా కోసం కాదు. లేదు లేదు, అట్లెట్టి సోఫా ఊరికి
ఆ, మరి నువ్వు ఉంచుకుంటావా?
అదే కదా,
పెట్టుకోవాలి అంతే.
పెట్టుకోలే.
ఓ ఆస్తి పోతుంది, ఎవరికి పోతుంది?
ఎవరిలో దొంగలు వేసుకోపోతారు.
కట్టుకున్న ఓ పిల్ల పాప అయితే వాళ్ళు ఇదవుతుంది.
బంగారు లెక్క
కాదప్పా, పెళ్ళే కాలేదు ఇంకా పిల్ల పాపకు పోయినావు నువ్వు.
అయితే నీకు చెప్పాలి లేరా నాయనా,
అయితారు.
ఏమి ఎప్పుడు మళ్ళీ పెళ్ళి?
వాళ్ళకి మాట్లాడదాం.
చెప్తాడు, నీకేం కోరికలు ఉండవు.
నా కోరికలన్నీ అయిపోట్టుకున్నా, ఇంకేం లేవు. ఏం లేదప్ప, ఏం మిలిగినాయి?
ఏం లేదు లేరా, నువ్వు నేను మాట్లాడతలేదు
అది కాదయ్యా, నాకు ఇలాంటి అమ్మాయి అలాంటి అమ్మాయి కావాలని.
అని అంటాడు. ఎట్లా ఉండాలా అంటాడు.
ఎట్లాంటి అమ్మాయి కావాలా?
ఎట్లుండాలంటే బొట్టు ఉండాలా, జడ ఉండాలా, చీర ఉండాలా, అంతే.
బొట్టు అంతేలే.
లోపల లంగ వద్దా?
ఇంకా ఆయమ్మ ఇష్టం, ఏం వేసుకుని నాకేం తెలుసు.
సరేలే,
ఎవరు ఎట్లున్నా కానీ ఆడేమో ఉండాలప్పా,
సరే సరే సరే.
వంట చేయాలా,
అంతే. కాలు పిసుకల్లా.
ఏమన్నా మరి కట్న కానుకలు?
కాళ్ళు పిసకాలా,
నేను
వాళ్ళు ఇయ్యాలా?
అదే ఎంత అడుగుతావు?
కాదప్పా, వద్దు మనకి కట్టకనకలు ఏం వద్దులే.
ఆస్తి ఉంది మనకి,
మేమే 10 మందికి దానం
వద్దులే వద్దులే.
దానం చేసేవాళ్ళు వాళ్ళు.
చేసేవాళ్ళము. మనము మనం ఇప్పించుకుంటే మానం మర్యాద
లే బాగుండేలే
మర్యాద ఉండదులే,
పోతుందా?
బాగుండేలే, చాలా మంచోడు అయ్యాట నువ్వు.
10 మందికి పెడతారు వాళ్ళు.
మళ్ళీ ఇంకేమన్నా ఉంటే అడుగు, తొందరగా, టైం లేదు.
లే మంచోడు. టైం లేదంటావా? సరే మళ్ళీ రాత్రికి యా వైన్ షాప్ పోదాం.
నేను మందు గిందు తాగను,
తాగవా?
అట్లాంటి అలవాటు లేదులే, అలవాటు లేవులే.
బీర్లు ఒకటే తాగేది. మందు తాగను, బీర్ తాగుతా.
ఎప్పుడో తొలి, ఎప్పుడో తొలి
సరే మటన్లు చికెన్లు.
ఏట కోసం మేము మటన్ కేజీలు కేజీలు తెచ్చుకునే జాతి కాదు మాది.
ఏటనే కోసుకుంటారు.
మేము ఏటలే ఎదురుగా కోసి, ఎదురుగా వండి, ఎదురుగా నమిలి పాడేస్తాం. మీ లెక్క గిన్నెలు పెట్టుకొని బుట్టలు పెట్టుకొని పోయే జాతి కాదు మాది.
లేదు లేదు,
కాదు.
మా వంశంలో ఎవడు బుట్ట పెట్టుకొని పోలేదు.
అట్లాంటి లేదు లేదు, అట్లా చేస్తాను లేవులే.
సరే కానీ ఎంతమంది లవర్లు ఉండరు?
లవర్లు అంటే కీపులు, స్టెప్నీలు.
స్టెప్నీలు.
లేదులే, అట్లాంటి లేవు లేవు.
స్టెప్నీలు అట్లాంటివి మేము చిల్లర చిల్లర వ్యవహారం చేయము.
చే చే
ఏమున్నా ఇంకా చేయాలనుకుంటే వేరే దేశానికి పోతాం, దుబాయ్, అమెరికా, గోవా, ఇట్లా చిల్లర.
బాబా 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 బాబా.
సంపాదన వాళ్ళకి
ఇలా మనతో సమానం లేరు కదా.
లేరులే లేరు,
లేనప్పుడు బోర్ వేయకూడదు.
ఇట్లా
వేయకూడదు, వద్దులే.
బోర్ మన బోర్ సెట్ అయ్యేదే బోరు వాడాల,
డబ్బులు బాగా
సరే సరే.
ఫెయిల్యూర్ అవుతాయి.
సంపాదిస్తారు బాగా వాళ్ళు, వాళ్ళ నాయన వాళ్ళంతా.
ఇప్పుడు నేను వాళ్ళకు ఏం చెప్తానంటే పిల్లోనికి ఏం పెద్దగా చదువు లేదు,
మరి మా నాన్న కథ ఎత్త తప్ప నువ్వు.
అంతేలే.
కాకపోతే ఆస్తి ఉంది అని చెప్తా.
పెద్ద ఆస్తాను.
100 ఎకరాల ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకు, అక్క చెల్లెలు లేరు, తల్లిదండ్రులతో ఉండరు, కానీ మాట్లాడడం లేదు అని చెప్పేస్తా.
అవును. అంతే అంతేలే.
నువ్వు అవన్నీ చెప్పొద్దు. సంసారం మా సంసారం అంతా వాళ్ళకి ఎందుకు చెప్పాలా?
తెలియదు కదా వాళ్ళకు కూడా.
పిల్లోడు ఉన్నాడు, చేసుకుంటావు లేదా నాళ్ళు అంతే.
అమ్మాయిని అడుగుతాలే నేను.
మళ్ళీ ఆయనతో మాట్లాడాడు, వాళ్ళకి ఇన్ని ఎకరాలు ఉన్నాయి.
సరే అడుగుతానులే, ఎకరాలు చెప్పాలి కదా.
ఉండు ఉండు, తొందరపడాక చెప్పాలేరా నేను చెప్పాలే.
సర్లే చెప్పలే కానీ మరి అడిగేదే ముందు మళ్ళీ నాకేమిస్తావు?
చెప్పు, ఇంకేమడుగుతావా? ఏమి ఇయ్యాలి ఈ మనిషికి?
మనము మామూలు ఇవ్వాలి వాళ్ళకి, బ్రోకర్లకి ఏమి 1000 రూపాయలు 2000 ఇవ్వాలా.
నువ్వు 1000 రూపాయలు, 2000, 500 అడగొద్దు. లచ్చ లచ్చ ఇస్తా మనిషికి, నీకు లచ్చ.
అవు నాకు నాకు ఇచ్చినా ఇస్తావన్నావులే, నాకు ముందే ఇస్తా అన్నావులే.
ఏమంటే నువ్వు ముందే పరిచయం కాబట్టి 50,000 ఎక్కువ. నీకు లచ్చ ఇస్తాలేప్పా.
ఇది ఇట్లా ఉండాల, నువ్వు అదే మాట మీద ఉండు.
షావుకారులు వాళ్ళు, పెద్ద
ఏమంటే
నేనున్నా నీకు.
ఆ, సరే.
నాకు ఎన్ని కోట్లు ఉన్నా సింపుల్గా ఉంటా నేను.
అవు.
ఆడవారము ఇది లేదు, అవన్నీ పట్టించుకోను నేను.
లేలే. అవు, మాటలే తెలుసు.
ఏమన్నా ఉంటే అడుగు ఇంకా.
ఇంకా ఏం లేదు చూడు, ఇంకా నువ్వు పెళ్ళికి తయారై ఉండు అంతే చాలు.
ఆ?
అంతే అంతే.
ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నారు పెళ్లి?
ఇదే మన రాగమయూరి దానిలో పెట్టుకుందాంలే.
నేను ఒక పని చేస్తాను, నాకు అవన్నీ ఐడియాలు లేవు.
ఆ, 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 ఆ,
నేను డబ్బులు ఇస్తాను నీకే, కోటి రూపాయలు ఇస్తా. యాడ్ చేస్తావు బాబు, బ్రహ్మాండంగా చేయి. నేను ఏం లేదబ్బా, నేను వస్తాను, కూర్చుంటాను, తాళి కడతాను, పోతాను అంతే.
ఆ. పిల్లని తీసుకొని పోతావు కదా?
వస్తే పిలుచుకోపోతా, లేకపోతే ఆడిట్స్ పెట్టిపోతా.
ఏ దేవుడా, నువ్వేమయ్యా?
కొంచెం కొంచెం.
కాదు, బలవంతం చేయకూడదు. తాళి కట్టినప్పుడు కూడా మనదే అనుకోకూడదు.
ఆ,
ఇష్టం ఉంటేనే వెనకలో రావాలా.
సరే నేను తీసుకుపోతలే.
నీ ఇష్టము, వస్తానంటే నీ ఇష్టమే.
ఓ దేవుడా, అంత ఖర్చు.
దానికి 2 కోట్లు మళ్ళీ కట్టి తీసుకోవాలా.
ఏ వద్దులే నాన్న.
ఏమి?
మరి లేకపోతే.
ఇక్కడ
మళ్ళీ ఖర్చు పెట్టిండ్లే నేను.
సరే సరే, ఇప్పుడు చూడు, ఈ విషయం ఏంటంటే పెళ్ళికి సంబంధించినది ఫంక్షన్ హాల్ బుకింగ్ చేస్తాం.
నాకు అవన్నీ తెల్లప్పా, నువ్వేం చేస్తావు
నేను చెప్తున్నా కదా,
ఏం చేస్తారో చేయండి,
నువ్వు చెయ్యి.
ఇంకా దానిలో డెకరేషన్లు ఫలానా అవి ఇవి అంతా, వంటలు వార్పులు,
చేయండి. మీరు డబ్బు ఇచ్చేది ఆయన.
ఏటలే ఒక్కోరు ఏటలు తినేవాడే రావాల.
తర రావాలా తర.
మళ్ళీ పావు కేజీ అర్ధ కేజీ తినేవాడు వద్దండి పెళ్ళికి.
ఏ
తింటే
ఏట ఏట
ప్లేట్
ఏటలు
తినాల
నిండా,
తినాలా.
అంతే.
ప్లేట్ నిండా తింటాడు ఇంకా.
తినేది ప్లేట్ నిండా కాదు, ఒక ఏట ఇస్తాం, ఒక్కొక్క ఇస్తరాకులో ఒక ఏట పోస్తాం, తినాలా. అట్లా వాడిని పిలిచండి పెళ్ళికి.
అదే అదే అదే
ఇంకా
చిల్లర కానీ లేని పావు కేజీ 2 ముక్కలు ముట్టేవాడిని పిలిచొద్దండి.
అంటే మేము ఇంకా చాలా అజాన్ బాహులు బాహుబలులను
మీ
అట్లా వాళ్ళే రావాలా.
పిలిచాలా.
ఇష్టం, అది మీ ఇష్టం చెప్తున్నాడు,
చెప్తున్నాను నేను,
సరే
వినోద్ చెప్తున్నాడు
మళ్ళీ వేస్ట్
సరే సరే,
అబ్బాయి.
చేయకూడదు.
అది
సరే.
చాలా నాకు మళ్ళీ కోపం వస్తుంది.
మందు మందు ఏర్పాటు కూడా చేస్తారు, కేసులు కేసులు చేస్తారు.
మందు ఉంటుంది కదా.
ఏంది మందు కింద అంటున్నావు, సస్తారా మందు తాగి?
మందు మందు లే, డ్రింకు
లే లే, లే, వైన్
యా మందు
డ్రింకు,
షాప్ది.
అట్లా చెప్పు, అది నాకు వాసన పడదు.
మత్తు పానం మత్తు పానం.
మరి నీకేం పడుతుంది?
మీరు ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి, డబ్బులు ఇస్తా,
డబ్బులు పడేస్తాడు.
డబ్బులు ఇచ్చేస్తావు.
డబ్బులు పాడేస్తాను అంతే.
అట్లా నా ఉడదయ్యా పాడేస్తామని ఇస్తాము అని అలా.
అంతే అంతే. సరే సరే సరేలే, పాడేసేదే వాళ్ళకి
మేము ఎప్పుడు పాడేస్తేనే మాకు వస్తుంది,
ఓహో అట్లనా,
తెలుసు. అట్లా అట్లా అట్లా
ఇస్తే రాదు.
రాదు.
రావు, పాడేస్తే వస్తాయి.
ఇంకేం చెప్పు.
సరే సరే, ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు.
ఏముందిలే,
ఏమన్నా ప్రశ్నలు అడుగు. ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రశ్నలు అడుగు, ఆడు చెప్పేస్తా.
సరే నీది ఏం రాసి నీది?
నాదే తేలు కుట్టడమే
తేలు రాసా అంటే అప్పుడప్పుడు బాగా ఉండి లటుక్కుని కుడతావు
తేలు అనేది కుడుతుంది, వెళ్ళిపోతుంది.
అంతే.
అంతే.
నాకు చెప్పింది
ఓ
అట్లాంటి రాసి
శాస్త్రంలో అదొకటే చెప్పినారు అంతే.
సర్లే, నీ బయట అంతా ఇస్తే నేను బాపనాయకు చూపించి బాపనాయకు పెట్టాలి కదా.
నా చూడప్పా, నా పాప నేను కొనేస్తాము,
అవసరం లేదు, వాడు నువ్వు అడిగితే చెప్తాడు.
అతను ఏమొద్దు మాకి.
అతను మళ్ళీ నీకు
ఏంటికప్ప బాపనయ్య?
వాడ చదవాలి కదా పెళ్లి కాడ.
పెళ్ళికి పెళ్ళి
కాదప్పా, నేను పెళ్లి చేసుకుంటప్పుడు బాపనయ్య ఎందుకు అవసరమా?
అంత మంత్రాలు చదివి తాళి కట్టిస్తే మేలు జరుగుతుంది.
బాపనయ్య ఉండి మంత్రాలు చేస్తేనే కదా తాళగట్టి ఇలా బాగుంటది.
ఏ మా మనిషి మంత్రాలు చదువుతూనే తాళి కట్టాలా నేను?
అట్లా
అట్లా మా వంశం ఒప్పుకోదు.
ఓసి నీ దేవుడా,
నేను తాళి కడితే ఆ మనిషి మంత్రాలు చదవాలా మళ్ళీ.
సరే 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 సరేలే,
నువ్వే చేస్తావా? సరే నువ్వే వదిలే.
అట్లా వద్దు. ఎప్పుడని కానీ ఒక మాట విన్నాను నేను, నా మాట వినాలా
అబ్బా అవులే, నా మాట శాసనము
అట్లా అట్లా
అంతే. ఇంకా భూలోకమే కైలాసము.
భూలోకం.
అంతే అంతే అంతే.
దేవుడా ఇంకా ఏం లేదు.
ఇంకేం అడుగు, ఏమన్నా నీ ఇంటర్నెట్ గురించి
నీకు లక్ష ఇస్తాన్నాడు, నాకు లక్ష ఇస్తాన్నాడు.
అవు అవు
ఏం పొద్దుముక్కులు లక్షలు చీపుగా నా దగ్గర మాట్లాడొద్దండి.
అదే అదే అదే
అవు అవు
కావాలంటే ఎక్కువ కావాలని అడుగు.
చాలా గొప్పోళ్ళు వాళ్ళు.
మళ్ళీ మాటి మాటికి లక్ష లక్ష అంటే ఏమి? 2 లక్షలు కావాలా? తీసుకో.
సామాన్య వస్తువులు కాదు.
అవు.
2 లక్షలు ఇస్తలే నీకే.
సరేలే, అప్పుడు చూద్దాంలే.
పొద్దుముక్కులు అనొద్దు, లక్ష చీప్గా అనొద్దు, లక్ష అని.
ఏ
లేదు లేదు లేదు.
నీకేమైనా ఆశలు ఉన్నాయా?
లేవు, నాకేం ఆశలు లేవు కానీ లక్ష చాలే.
లక్ష చాలు కదా? చాలే.
అప్పుడు అడిగితే ఏమన్నా కొనుగోలు.
సర్లేలే, బట్టలు పెట్టు, తర్వాత బంగారం పెట్టు నాకు. ఉంగరం చాలు.
ఏంది?
ఉంగరం.
వడ్డానం చేపిస్తలే.
వద్దు, లావుంది నడుము.
వడ్డాను ఉండండిలే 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 ఉండండిలే.
ఉండని ఎంత కానీ లారీకి వేసుకుని వస్తా వడ్డానము.
లారీకి వేసుకొస్తా, లారీకి వేసుకో.
ఏమి? లారీకి వేసుకుని వచ్చి కడతా నీకు.
సరే.
అవును, వడ్డానం మగ మనుషులు వేసుకుంటారా?
వేసుకో వేసుకో, దానిదే ఉంది.
ఎవరన్నా వేసుకోవచ్చు, ఏమి దానికేం సంబంధము?
అంతేనట.
బంగారు ఉందా లేదా?
నడుము పెట్టుకొని,
సరే.
వాళ్ళు ఒకటే కట్టుకుంటారా ఆడోళ్ళు?
నడుము
లేదు, మొగలు కూడా కట్టుకోవచ్చు.
సరే సరే.
నువ్వు బెల్ట్ కట్టలే?
నడుము పెట్టుకొని పో.
అవు, దాని బదులు
బెల్ట్, దాని బెల్ట్ చూపిస్తా.
బా
ఇంకేం అడుగుతావు అడుగు. ఏమన్నా ఇప్పుడు ఉండే జనరేషన్ గురించి అడుగుతావు అడుగు.
నడక.
ఇంటర్నెట్ ఎట్లా ఏమి అవన్నీ గురించి తెలుసు మాకు.
అట్లనా? మరి వైఫై ఎట్లా వస్తుంది మనకి?
వైఫైనా అంటే ఏంది?
నువ్వు ప్రతి టెక్నికల్ మాటలు మాట్లాడతాను.
ఏం అడిగేదా మనిషి?
వైఫై అనేది సెల్లుకి ఎట్లా వస్తుంది ఏంటాడు?
సెల్లుకా? అది తెలుదా నీకు?
మీరు చెప్తారు కదా.
వస్తుంది, వాడు ఆడు తొలగిస్తాడు, ఇంటికి వస్తుంది అంతే.
అంతేనా?
ఏం దాన్ని ఏం పెద్ద ప్రశ్న నాది?
క్రాక్ క్రాక్ హై క్రాక్.
ఏం చేలు గీలు ఎత్తుతున్నావు?
లేదు లేదు లే, కానీ ఒప్పుకుంటాను లేదు.
అట్లా చెప్పు. ఏం చెప్పు, ఇంకేం అడుగు.
ఇంకా ఏం లేదు, ఇంకా నేను చూస్తుంటే బాగానే కనబడుతుండవు.
సెల్లోనికి మనమే అప్పిచ్చేది. ఆ సిమ్ములు వేసుకుంటావు కదా నువ్వు, దానికంతా 300 కడతావు కదా నువ్వు.
సరే సరే. అవు, ఓ సిమ్లో వ్యాపారం కూడా ఉందా?
ఆ సిమ్ములు మేమే తయారు చేసేది.
మళ్ళీ చేసేది
My God.
రూపాయి కోటే మా షాప్లో.
రూపాయి కోటే.
బయట
అరే యార్.
నీకు 300 500 ఎత్తుకుంటారు.
పడుతుంది పడుతుంది బయట.
ఆ టవర్లు మావే చూడు, ఎయిర్టెల్ టవర్లు పెద్ద పెద్ద ఉంటాయి చూడు,
సావుకారులు వాళ్ళు, వాళ్ళకి ఏం
అవు
అవన్నీ మావే.
తక్కువ? ఓ పెద్ద సావుకారులు.
కాదు, అది జియో టవర్ మనదే కదా, ఎయిర్టెల్ బిఎస్ఎన్ఎల్.
మందే. అది మనదే.
సర్లే పెద్దనా, నువ్వు తీసుకొని పో, నీతో నువ్వు తర్వాత మాట్లాడతా.
ఏం మాట్లాడేది గీటలు లేదు, మళ్ళీ మాట తప్పకూడదప్ప నువ్వు.
తీసుకోపోలేక
లేదు లేదులే
ఏ మాట తప్పను.
నీకు లక్ష ఇస్తా, వడ్డానం కడతా.
లేదులే.
ఏం పనికి 2 లక్షలు?
సరే, అడ్వాన్స్ ఉంటే ఏమన్నా, అడ్వాన్స్ ఏమన్నా ఉంటే.
సరే సరే సరే,
ఇప్పుడు ఈ జోబులో పైసా పెట్టుకొని తిరగను చిల్లర గాని లెక్క.
పెట్టుకోడు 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 పెట్టుకోడు.
స్వామి ఉంటే మా దగ్గర కట్టలే.
బా,
మాట ఇస్తే మాట, వద్దంటే వద్దు.
అంతే.
లేదంటే ఫోన్ పే చేస్తాడు అంతే కదా.
ఫోన్ పేలు గీన్ పేలు మేము కనిపెట్టింది, మాకు కేసు పడుతుంది, మేము వాడకూడదు.
డబ్బు నగదు ఇచ్చేస్తాడు,
దేవుడా
మళ్ళీ
నగదు ఇచ్చేస్తాడు.
దేవుడా,
మేము సెల్లులు కూడా పెట్టుకోము చిల్లరగా లెక్క.
అట్లా అట్లా లేదులే.
అయ్యో. సరే తీసుకోపో, నేను
సెల్లులు అసలు మాట్లాడకూడదు.
సరే పో, పోదాం పో,
పోయేస్తానప్పా
పెద్దనా తీసుకోపో.
పోయిరా పో.
నేను, నువ్వు కూర్చో, నాకు పని ఉంది. ఆడ టవర్ ఏదో వంగిందంట, దాన్ని జనాన్ని పెట్టి ఎత్తి నిలబెట్టి వస్తా.
పోయిరా పోయిరా పోయిరా. ఓహో, నిలబెట్టాలి కదా.
పోయేస్తాను.
వామ్మో, నువ్వు ఫోన్ అయినా
మళ్ళీ
ఏమే
నువ్వు అబ్బా ఏం లేదబ్బా, ఫోన్
ఏమనుకోండవు.
ఏం పో పో అంటాడు మనిషి, మర్యాద లేకుండా.
లే అంత పని ఉందేమో
పోయి రాండి అంటున్నా,
ఉంది పని.
అంటున్నా.
పోయి రాండి.
అది ఇంకోటి ఉంది,
సరే పో, పోయిరా పోయిరా.
అది
అది బిఎస్ఎన్ఎల్ లేదు, ఎయిర్టెల్ బిఎస్ఎన్ఎల్ కొట్లాడుతున్నాయంట, అవి దూరం పెట్టాల, స్తంభాలు తీసుకుపోయి.
అవును, అది కూడా ఎత్తాలేమో. అరే ఆ పక్క అది, ఈ పక్క ఇది.
ఆ టవర్ దూరం దూరం
దూరం పెట్టి
పోండి పోండి,
పెట్టాలా.
రావాల, కొట్లాడుతున్నాయి.
తొందర పోండి, తొందర తొందర పోండి.
వామ్మో.
పోయేస్తాను, జాగ్రత్త.
మళ్ళీ కొట్లాడి లేదు కింద
సెల్లులు ఒక అర్ధ గంట వరకు ఫోన్లో మాట్లాడద్దండి,
సరే సరే.
లేదు లేదు.
టవర్ డిస్టర్బ్ అవుతుంటుంది.
సరే సరే సరే,
పోయేస్తాను నేను. ఏమే
చక్కగా చల్లగా పోయిరాబా.
మంచిది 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 మంచిది.
ఏమన్నా కావాలా ఇప్పుడు మీకు?
ఏమొద్దు పో, వద్దు పో.
లే
ఇంటికాడికి నేను కదా నా దగ్గర ఉండవు.
ఈ తెచ్చుకోడు. తెచ్చుకోడు.
ఆ?
పైసలు తెచ్చుకోడు.
నువ్వు మర్చిపోద్దు పెళ్లిది. ఏం పని నీకు డబ్బులు?
లేదు, లేదు, లేదు.
ఇంటికాడికి వస్తే ఒక సంచి ముందే వేసి పంపిస్తా.
సరే, సరే, సరే.
పోయేస్తా నేను.
సరే, సరే, సరే.
ఏ పెద్ద రాయ్, నువ్వు ఏం అట్లా ఉన్నాడు పిల్లగాడు? అంతేనటవా?
సరే.
ఏ ఫుల్.
మళ్ళా నువ్వు యాదో అడుగుతున్నావు.
ఎంత తవ్వుకుంటే అంత ఇస్తాడు.
చెప్తున్నా, సైగ చేస్తున్నా.
ఓ.
డబ్బు, డబ్బు అంటే డబ్బే.
అట్లా పాడేస్తాడు.
బంగారు, నగదు, డబ్బు, రాసులు.
బా, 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 బా.
వాడెట్ట పుట్టినాడు తిక్క పిల్లోడు పాపం.
తిక్క పిల్లలు లెక్క ఉన్నాడు. కానీ మాటలు బాగానే చెప్తాడు.
లెక్క చేయడు. డబ్బే లెక్క చేయడు.
ఓ.
వాయబ్బా, ఇట్లా పాడేస్తాడు, సల్తాడు ఇట్లా.
ఆయమ్మా.
నా మహారాజా, దేవుడా, తండ్రి, నాయనా, అయ్యా అంటే ఏం కావాలా? ఓ, ఏయ్, తేరా, చాటలు పోసుకొస్తుంది వాళ్ళమ్మ.
బా, బా, బా.
నోట్ల కట్టలు.
నోట్ల కట్టలు.
అట్టే వేసేస్తారు.
సరే, సరే.
దేవుడు ఇచ్చినాడు సంపద వాళ్ళకి.
ఇంకా ఆడపిల్లని మనం పోయి పెళ్లి చూపులకు పోదాము.
పోదాంపా.
పెరాపంగా.
పోయి ఏదో చేద్దాంపా, సెట్ చేద్దాంపా.
నేను ఇంట్లో పోతా. ఆ, సరే, సరే.
తొందరగా నీకు రెండు డబ్బులు వస్తాయి.
అవు.
నాకు లచ్చ ఇస్తాను.
ఎస్, వస్తది, అంతే.
నీకు వడ్డానం లచ్చ. ఎక్కడ దొరకాలి నీకు అంత డబ్బు?
అవు, అవు.
ఆ, మళ్ళా.
సరే మరి.
అదృష్టం.
సరే మరి ఇంకా.
పోయిరా, పోయిరా. బాయ్.
తొందర తీసుకురా, బాయ్.
ఎస్, ఎస్. ఉంటా.